ఉన్నటువంటి విజ్ఞానదర్శి బృందానికి మరో మాటలో సైన్స్ దూతలకు దైవ దూతలు కాదు సైన్స్ దూతలకు ఉస్మాన్ యూనివర్సిటీ ప్రొఫెసర్లు మరియు విద్యార్థి మిత్రులందరికీ జాతీయ సైన్స్ దినోత్సవ సందర్భంగా అభ్యంతలు తెలియజేస్తూ చాలా కృతంగా కొన్ని విషయాలను మేము నిస్తాను ఒక్కరి మాట్లాడుతూ సైన్స్ అంటే ఏంటి చెప్పారు సైన్స్ కి అంటే విజ్ఞానానికి విశ్వాసానికి ఉన్నటువంటి కాన్ఫ్లిక్ట్స్ కూడా చెప్పారు అలాగే భారత రాజ్యాంగం రచించుకున్నటువంటి ఆర్టికల్స్ లో ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ చెప్తుంది శాస్త్రీయ దృక్తాన్ని పెంపొందించాలి ప్రజల్లో అని ఈ శాస్త్రీయ దృక్పథం అంటే ఏంటి సైంటిఫిక్ టెంపర్ అంటే ఏంటి అని అర్థం చేసుకున్నప్పుడే మనం ఈ దృక్తాన్ని ఎలా ప్రజల్లోకి తీసుకెళ్లగలము అని ఆలోచించగలుగుతాం ఒక విశ్వవిద్యాలయంలో అధ్యాపకులుగా విద్యార్థులుగా మనం చేయవలసింది ఈ దృక్పథాన్ని ప్రజల్లో పెంపొందించడమే కాదు సాగన్ అనే ఒక చెప్తాడు సైన్స్ ఈజ్ మచ్ నాలెడ్జ్ సైన్స్ ఇస్ ద వే ఆఫ్ థింకింగ్ సైన్స్ అనేది కేవలం నాలెడ్జ్ తెలుసుకోవడం మాత్రమే కాదు అది ఒక ఆలోచన దృక్పథం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు కల్పిస్తున్న కార్పెట్ అంతా కూడా ఏ రంగులో కనిపిస్తుంది అంటే రంగులో కనిపిస్తుంది అని చెప్తాను ఇది నాలెడ్జ్ ఇది పచ్చ రంగులోనే ఎందుకు కనిపిస్తుంది మనకి మిగతా రంగులు కూడా ఉన్నాయి అవి ఆ రంగులోనే ఎందుకు కనిపిస్తున్నాయి మన కంటికి రంగులో కనిపించేవి కొన్ని జంతువులకి పూర్తిగా బ్లాక్ అండ్ వైట్ లో కనిపిస్తాయి అరే ఇది పచ్చ రంగు కదా ఆ జంతువుకి ఎందుకు ఆ కనిపిస్తుంది అని ఆలోచించడం ఇది పచ్చ రంగులోనే ఎందుకు కనిపిస్తుంది దీనికి ఈ ఈ రంగుకి ఈ వస్తువుకి ఈ పదార్థానికి వెలుతురికి చీకట్లో ఉన్నప్పుడు మనకి రంగుగా అనిపించదు వెలుతురికి అలాగే చూస్తున్నటువంటి మన కంటికి ఉన్నటువంటి భావ సంబంధం ఏమిటి అనేది ఆలోచించడమే సైన్స్ కాబట్టి సైన్స్ అంటే కేవలం నాలెడ్జ్ మాత్రం కాదు తెలుసుకోవడం మాత్రమే కాదు ఇది కారణాలను పరిశోధించడం ఇది సైన్స్ ఈ సైంటిఫిక్ దృక్పథాన్ని విద్య ద్వారా ముందుకు తీసుకు అనేక పుస్తకాల ద్వారా మనం తెలుసుకున్నాము అనేక వ్యవస్థల్లో అంటే మన భారతదేశంలోనే కాదు విందుటా యూరోపియన్ దేశాలన్నింటిలో కూడా జరిగినటువంటి పరిణామం ద్వారా మనకి ఏమి అర్థమవుతుందని అంటే వక్తలు కూడా చెప్పారు చాలా మంది శాస్త్రవేత్తలు ఏవైతే సైంటిఫిక్ విషయాల్ని బయటకు తీసుకొచ్చి ప్రజల్లోకి చెప్పారో వాళ్ళందరూ కూడా చంపబడ్డారు ఈ రోజుకు కూడా అడాలి అదే జరుగుతుంది ఒక హేత దృక్పథంతో సమాజంలో సైన్స్ ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ని ప్రజల్లోకి తీసుకెళ్లి మూఢ నమ్మకాలని పక్కనకి ఎలా తోసేయాలనేటువంటి ఒక దృక్పథంతో ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నటువంటి పంచారే కానీ నరేంద్ర డబోల్కర్ కానీ కలబుర్గి గౌరీ లంకేష్ వీళ్ళందరినీ కూడా ఈ ఈరోజు చాలా రీసెంట్ గా సంఘటన వీళ్ళందరినీ కూడా ప్రభుత్వాలు జరుగుతుంది ఎందుకు ఈ హేట గురించి సైన్స్ గురించి ప్రజల్లో తీసుకెళ్తే ప్రభుత్వాలు ఎందుకు చంపుతున్నాయని మనం ఆలోచిస్తే ఇలా ఆలోచించడమే సైన్స్ ఈ సైన్స్ కు దృక్పన్నీ పెంపొందించుకోవడానికి ఒక శాస్త్రీయ దుఃఖం అంటే ఒక శాస్త్రీయ కోణం ఉంది అది నాలుగు అంశాలు ఒకటి ఆలోచించడం థింకింగ్ ఆలోచన చేసినప్పుడు మనకి దాన్ని ఎలా విశ్లేషించాలో అర్థమవుతుంది అవుతుంది అనాలిసిస్ అనాలిసిస్ చేయడం ద్వారా మనకు ఒక విషయం అండర్స్టాండ్ అవుతుంది అవగతం అవుతుంది ఈ అవగతమైన అంశం ద్వారా మనం మనలో ప్రశ్నలు రేటెత్తుతాయి క్వశ్చన్ ఇది ఇలాగే ఎందుకుంది ఇది ఇలాగే ఎందుకు జరుగుతుంది ఇది సైంటిఫిక్ దృక్పథం అంటే ఆలోచించడం విశ్లేషించడం అర్థం చేసుకోవడం అవగతం చేసుకోవడం ప్రశ్నించడం తద్వారా సమస్యలను అర్థం చేసుకోవడం దాని ఫలితంగా పరిష్కారాన్ని కనుగొనడం ఇది సైంటిఫిక్ దృక్పథం ఈ దృక్పథాన్ని పెంపొందించేటువంటి పనులు చేస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వాలు మత సంస్థల సహకారంతో నిర్మూలించడం జరుగుతుంది వాళ్ళకేం అవసరం సైన్స్ సైన్స్గా మన ముందు తీసుకొస్తున్న వాళ్ళని వాళ్ళు ఎందుకు నిర్మూలించాలి సైన్స్ వస్తే మంచిదే కదా టెక్నాలజీ వస్తుంది డెవలప్మెంట్ వస్తుంది అభివృద్ధి వస్తుంది ప్రభుత్వాలు అన్ని కూడా అభివృద్ధి కోసం మేము పనిచేస్తున్నామని చెప్తున్నాయి కదా కానీ ఈ అభివృద్ధిని సాధించేటువంటి సైన్స్ ని ని హేతవాదిల్ని ఎందుకు నిర్మూలిస్తున్నారు అని దానికి మరొక చిన్న ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను మనకి ఉన్నదాక మొన్న తెలంగాణ సాంస్కృతిక మహోత్సవంలో జరుగుతున్న జరిగినటువంటి సమ్మక్క సారక్క జాతరని మనం చూసాము మనకు తెలిసినంత వరకు చరిత్ర చెప్తున్న దాన్ని బట్టి సమ్మక్క సారకలు జంపనలు కాకతీయులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వాళ్ళ అంచువేటకి పోరాడిన వ్యతిరేకంగా పోరాడినటువంటి వీరవంతలు జీవులు వారందరూ దాన ఎలా ఎలా ఎదుర్కోవాలన్న స్ఫూర్తిని వారి నుంచి తీసుకోవడం కోసమని వారిని వారి స్ఫూర్తి గాథల్ని ప్రచారం చేసుకుంటూ వస్తున్న క్రమంలో ఆ జాతర ఆ స్ఫూర్తి గాథలు ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళిపోయాయి ప్రభుత్వ ఆధీనంతో పాటు ఇప్పుడు ఒక మత సంస్థల చేతుల్లో కూడా వెళ్తున్నాయి చరిత్ర ఎలా వక్రీకరించబడుతుందో మన కళ్ళ ముందే కనిపిస్తుంది అయితే ఈ వక్రీకరణ జరగాల్సిన అవసరం ఏమిటి ఆ వక్రీకరణ ఇందాక మన ప్రొఫెసర్ చెప్పినట్టుగా పుస్తకాల ద్వారా కూడా జరుగుతుంది ఎన్సిఆర్టీ కూడా పురాణాలనే చరిత్రగా చెప్పడం జరుగుతుంది చరిత్రను నిర్మూలించడం జరుగుతుంది ఎందుకు చేస్తున్నారు అని అంటే మనకి చాలా ఈజీగా అర్థం ఇది ఇది మనం ఆలోచించాల్సింది మన భారతదేశంలో ఇప్పుడు ఆమంజు మహేశ్వరరావు గారు చెప్పారు చాలా దారి మనకి జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు అది ఒక సైంటిఫిక్ రుజువుతో ప్రతిపాదించారు కానీ మనకు మన దేశంలో ఉన్నటువంటి పురాణాలు ఏం చెప్తున్నాయి ఇది మానవ పరిణామ సిద్ధాంతం కాదు మనకి బ్రహ్మ తల నుంచి భుజాల నుంచి తొడల నుంచి మనుషులు పుట్టుకొస్తారు అని చెప్తారు అలా చెప్పి ఈ వర్గీకరణ కులాలుగా మతాలుగా వర్గాలుగా ప్రజల్ని విడదీసినప్పుడే విభజించి పాలించు అనేటువంటి సూత్రాన్ని వాళ్ళు అప్లై చేయగలుగుతారు ప్రజల మధ్య ఐక్యత లేనప్పుడే వారు సాధించదలుచుకున్నటువంటి దోపిడీ అనేది సాధ్యమవుతుంది ప్రజల్ని మతం మత్తులో ఉంచినప్పుడే ప్రజల్ని ఆలోచించకుండా వాళ్ళు మదల్ని నిర్వీర్యం చేసినప్పుడే వాళ్ళని మొదలుపెట్టి వారి నుంచి అన్ని రిసోర్సెస్ ని దోచుకోవడం సాధ్యమవుతుంది ఇది ప్రభుత్వాలకు ఉన్నటువంటి ఆలోచన ఈ ప్రభుత్వాలు తమ దోపిడీని కొనసాగించడానికి ఉపయోగించుకున్నటువంటి సాధనని మతము మత సంస్థలు కూడా ఈ ఇంటిని మనం అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే అసలు సైన్స్ అవసరం ఏమిటి సైన్స్ ని ప్రజలకి మనం అర్థం చేయించాల్సిన అవసరం ఏమిటి ప్రభుత్వాలు మనం ఎలా పెడుతున్నాయి చూడండి ప్రభుత్వ సంస్థల్లో ప్రభుత్వ మంత్రిత్వ శాఖల్లో అన్ని రకాల అభివృద్ధి మంత్రిత్వ శాఖలు ఉంటాయి వైద్య ఆరోగ్య శాఖ ఉంటుంది సాంకేతిక శాఖ ఉంటుంది పరిశ్రమ శాఖ ఉంటుంది మనం చెప్తారు అవన్నీ అభివృద్ధి కోసం అని వాటితో పాటుగా దేవాదాయ శాఖ ఉంటుంది ఆబ్కారీ శాఖ కూడా ఉంటుంది మతం మత్తులో ఉంచడానికి మద్యం మత్తులో ఉంచడానికి ఆ ఎందుకు పెట్టారు అని ప్రజలెవరూ ప్రశ్నించడం లేదు ఆ ప్రశ్న రేకించడానికి అంశాలనే మనం యూనివర్సిటీల్లో స్కూల్లో మనం ప్రవేశపెట్టాల్సి ఉంటుంది అయితే ఈ రోజుల్లో ఈ మతాన్ని ఎదిరించేటువంటి మతాలు చెప్తున్నటువంటి అబద్దాన్ని ప్రశ్నించేటువంటి ఏవైతే సంస్థలు ముందుకొస్తున్నాయో వాళ్ళని నిర్వీర్యం చేయడం కోసమని ఈ మత సంస్థలకి ప్రభుత్వాలకి అర్థమైనటువంటి విషయం ఏంటంటే సంస్కృతి వ్యవస్థ హిమాదు మాత్రమే వీళ్ళని వీళ్ళని మనం మత్తులో ఉంచగలుగుతాము ఎప్పుడైతే వీరు ఆలోచించడం మొదలు పెడతారో అప్పుడు మనల్ని ప్రశ్నించడం మొదలు పెడతారు కాబట్టి వాళ్ళని అలాంటి మత్తులోనే ఉంచడానికి అవసరమే ఏంటంటే విద్యలోంచి ని తీసేయాలి విద్యలోంచి సైన్స్ కు సంబంధించినటువంటి అన్ని డిపార్ట్మెంట్లను తొలగి చేసి మనకు నూతనంగా ఇచ్చినటువంటి ఎన్నికల్లో కూడా మన సామాజిక శాస్త్రాలన్నింటినీ హిస్టరీ లాంటి సామాజిక అంటే హిస్టరీ గానీ ఇతర సామాజిక శాస్త్రాలు గాని మనకి ఆలోచించడానికి ఒక ఒక అవకాశాన్ని ఇస్తాయి మనకి ఫెసిలిటేట్ చేస్తాయి అవన్నీ కూడా ఆ శాస్త్రాలన్నింటినీ తొలగించేసి కూడా జ్యోతిష్ శాస్త్రాలు హస్త సాముద్రికల్ని వాస్తు శాస్త్రాలు ఇటువంటి శాస్త్రాలని కలి కరికులంలో ప్రవేశపెట్టడం ద్వారా మన ప్రజ మన విద్యారంగాన్ని అన్నింటినీ కూడా డైవర్ట్ చేయడం జరుగుతుంది అదే అభివృద్ధి మధ్య పెట్టడం జరుగుతుంది అయితే ఈ సందర్భంగా మిత్రుల గుర్తుంచుకోవాల్సింది ఈ నేషనల్ సైన్స్ డే సందర్భంగా మనకి ఇచ్చినటువంటి పిలుపు ఏంటంటే సైన్స్ ఫర్ సస్టైనబుల్ డెవలప్మెంట్ ఇలాగ మనం ప్లాస్టిక్ గురించి మాట్లాడుకున్నాము హరిత విప్లవాన్ని గురించి మాట్లాడుకున్నాము హరిత విప్లవం అనేది సస్టైనబుల్ డెవలప్మెంట్ కి సంబంధించింది సైన్స్ అనేది డెవలప్మెంట్ కోసం పనిచేయాలి దట్ ఈ సైంటిఫిక్ సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే మనం ఇప్పుడు ఉన్నటువంటి వనరుల్ని ఉపయోగించుకుని అభివృద్ధిని అనుభవిస్తూనే మన ముందు తరాలకు కూడా ఆ వనరుల్ని అందించాలి అదే రకంగా అందించాలి ఈ అభివృద్ధిని మనం ముందు జనరేషన్స్ అందుకునేలాగా మనం ఈ ఈ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలి అనేది ఇటువంటి తెలుపు ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ ని మనం సాధించాలి అనంటే ఏం చేయాలి ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ సాధించాలి అని అంటే టెక్నాలజీ ఒకటి మాత్రం అభివృద్ధి చేస్తే సరిపోదు టెక్నాలజీ మాత్రమే అభివృద్ధి అందించుకోదు ఆ టెక్నాలజీ అభివృద్ధి మాటున ప్రజల చైతన్యాన్ని మనం వాళ్ళు అంచువస్తున్నటువంటి దృక్పథాన్ని మనం బయటకు తీసుకురావాల్సి ఉంటుంది అలాగే ఆర్థిక శాఖల్లో కూడా మనం మొన్న కూడా బడ్జెట్ జరిగింది మన జీడిపిని పరిశీలించుకున్నట్టయితే ఎక్కడైతే సస్టైనబుల్ డెవలప్మెంట్ అవసరమో దానికి సంబంధించి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కి కనీసం మూడు శాతం జిడిపిలో భాగంగా ఉంటే అభివృద్ధి సాధ్యమవుతుంది మీరు గమనించినట్టయితే మన భారతదేశంలో ఉన్నటువంటి జిడిపిలో ఆరు శాతం పాయింట్ ఆరు నాలుగు పాయింట్ సిక్స్ ఫోర్ పర్సెంట్ ఉన్నటువంటి తోనే మనం ఇంత అభివృద్ధి సాధించగలిగినప్పుడు పాయింట్ త్రీ పర్సెంట్ బడ్జెట్ అలొకేషన్స్ వస్తే మనకి ఇంకా ఎటువంటి అభివృద్ధి సాధ్యం అవుతుంది అనేది మనం ఆలోచించుకోవచ్చు ఈ దిశగా మనం విద్య విద్యలో వస్తున్నటువంటి సంస్కరణల్ని శాస్త్రీయ సంఘాల్లో వస్తున్నటువంటి సంస్కరణని శాస్త్రీయ రంగాల్లో వస్తున్నటువంటి అభివృద్ధిని కూడా ఒక విమర్శనాత్మకమైన దృష్టితో ఒక శాస్త్రీయ దృక్పథంతో మనం ఆలోచించుకోగలిగినప్పుడే మనం ఇప్పుడు ఇస్తున్నటువంటి పిలుపు ఏదైతే ఉందో సైన్స్ మాసోస్ సందర్భ సంబరాల సందర్భంగా ఏదైతే మనం కోరుకుంటున్నామో ప్రజల్లో యురనమ్మకాలని తొలగించి సైన్స్ పట్ల ఒక అవగాహన కలిగించి వారిలో నిజమైన శాస్త్రీయ చైతన్యాన్ని పెంపొందించాలని అనుకుంటున్నామో ఆ ఆబ్జెక్టివ్ ని ఆ పర్పస్ ని మనం చేరుకోగలుగుతామని ఆశిస్తున్నాను నాకు అవకాశం ఇచ్చినటువంటి విజ్ఞాన దర్శన బృందానికి ధన్యవాదాలు